శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. మనం ayodhya సిరీస్లో భాగంగా ఈ రోజున ముఖ్యమైనటువంటి ayodhya రామజన్మభూమి ఆలయం గురించి చూద్దాము. ఈ ఆలయ చరిత్ర మరియు ఈ ఆలయ స్థల పురాణం రెండు తెలుసుకుందాము ఈ వీడియోలో. నా ఛానల్ని కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. మరియు నా వీడియోని మీ ఫ్యా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయమని కోరుచున్నాను. ఇక స్వామివారు ఇక్కడికి రావడానికి ఐదు వందల సంవత్సరాలు ఎంతో మంది ప్రాణాలు అర్పిస్తే కానీ ఈ ఆలయం రూపుదిద్దుకోలేదు. ayodhya case వివాదం హిందువులు గెలుచుకున్న తర్వాత ఇక్కడ చిన్న ఆలయం నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. శంకుస్థాపన సమయంలో ఈ ఆలయం నుండే మనకి దర్శనం ఇవ్వడం జరిగింది. నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్న వీడియోలన్నీ చాలా వరకు మనకి వాట్సాప్లో ఫార్వర్డ్ అయినటువంటి మరియు రామతీర్థ క్షేత్ర వాళ్ళు ఇచ్చినటువంటి వీడియోలనే నేను ఈ వీడియోలో పెట్టి చేస్తున్నాను. శ్రీరామ జన్మభూమిలో భవ్య రామ మందిర ప్రతిష్ట అనేటువంటి ఎందరో మంది హిందువులు ప్రాణత్యాగాలు చేసినటువంటి కళ సాకారమైంది మనందరిది. ఇటువంటి మన్ అద్భుతమైనటువంటి కాలంలో మనం జీవిస్తున్నందుకు స్వామివారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఆలయ చరిత్రని మనం చూద్దాం. ముందుగా ఈ ఆలయం సాకారం చేసుకుంటానికి రెండు లక్షల మంది ప్రాణత్యాగం చేశారు. వారందరి పాదాలకి సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక్కడ ఆలయం రావడానికి కారణం ఇదే ప్రదేశంలో శ్రీరాముల వారు జన్మించారనేటువంటి ఒక బలమైన విశ్వాసం మన హిందువులందరిలోనూ ఉంది. ఆ ప్రదేశంలోనే రామ మందిరం నిర్మించడం కూడా జరిగింది. అయితే ఇక్కడ కట్టిన రామ మందిరాన్ని కూల్చడానికి ముందుగా ఇక్కడ విక్రమాదిత్య మహారాజు ఇక్కడున్న ఆలయాన్ని పునర్నిర్మించారు. ఆ తర్వాత ఈ గుజరాత్ రాజస్థాన్ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది లవకుశుల యొక్క వారసులు అని చెప్పుకునే వారు ఉన్నారు. వారిని గ గహండవాలాస్ అంటారు. ఆ రాజవంశానికి చెందిన వాళ్ళు అక్కడ ఆలయాన్ని కట్టించారు. తర్వాత కాలంలో ఎవరైతే ఈ మొఘల్స్ వచ్చాయి దాన్ని నాశనం చేసే వరకు అక్కడ ఆలయం ఉంది. అక్కడ బాలరాముడి యొక్క మూర్తి ఒకటి ఉండేది. అయితే అది స్వయంభూమూర్తి అని చెప్తారు. ఆ మూర్తిని భద్రపరచడానికి శివాజీ గురువు ఎవరైతే ఉన్నారో, సమర్థ రామదాస్ ఉన్నారో, వారి యొక్క శిష్యులు ఒక ఆయన ఉన్నారు. వారి యొక్క ఆశ్రమం ఇప్పటికీ హైదరాబాద్ హరిహర అనేటువంటి క్షేత్రం ఒకటి ఉంది కర్ణాటకలో, అక్కడ ఉంది. వారు ఆ మూర్తిని తీసుకువెళ్ళి హరిహరలో ఉంచారు. ఎప్పుడైతే మనకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు కూడా ఆ మూర్తి అక్కడే ఉంది హరిహరలో, అక్కడే జాగ్రత్తగా ఉంచారు. అయితే ఈ బాబరు వచ్చేసరికి మనకి ధ్వంసం చేశారు ఆలయాన్ని అంటారు. కానీ బాబరు మన దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు పదిహేను వందల ఇరవై ఆరులో అక్కడ ధ్వంసం జరిగిందని ఒక శాసనం దొరికింది. కానీ పదిహేను డెబ్బైలో తులసీదాస్ గారు రామచరిత్రమానస్ని ayodhya రామజన్మభూమి క్షేత్రంలో కూర్చొని రాసినాను అనేటువంటి ఒక మాట అన్నారన్నమాట. అప్పటికి మందిరం లేకపోతే మందిరం లేదని రాసేవారు ఆయన, కానీ మందిరం ఉందని చెప్పారు. అంటే బాబర్ దాన్ని ధ్వంసం చేయలేదు. తర్వాత బహదూర్ షా అనే అతను సాహిబా ఐ షాలి అనేటువంటి ఒక గ్రంథంలో ఆయన మెన్షన్ చేశాడు. ఏమని? ఔరంగజేబు ప్రఖ్యాత ఆలయాల్ని నాశనం చేస్తూ రామజన్మభూమి ఆయన ayodhyaలో ఉన్న రామ మందిరాన్ని నాశనం చేశాడని దానిలో మెన్షన్ చేశారనమాట. అది అక్కడ మళ్ళీ మసీదు కట్టారు, అది బాబా బాబ్రీ మసీద్ అనేటువంటి పేరు పెట్టారని కూడా ఉంది. తర్వాత ఔరంగజేబు ఎప్పుడైతే దిగిపోయాడో, పదవి అయిపోయింది అయింది అంటే ఆయన మరణించారో, దాని తర్వాత అక్కడ హిందువులు అధికంగా ఉండటం వల్ల రాజా జైసింగ్ అనే అతను ఆధిపత్యంలోకి వచ్చారు. ఆ తర్వాత ఆయన అక్కడ స్వామివారి పేరు మీదే, బాలరాముడి పేరు మీదే రెండు పాయింట్ ఏడు ఎకరాలు భూమిని రిజిస్టర్ చేయించారు. ఒక పక్క ముస్లిమ్స్, ఒక పక్క హిందువులు, ఇరువురు కూడా ప్రార్థనలు చేసుకుంటూ ఉండేవారు. కానీ తర్వాత కాలంలో బ్రిటిషర్లు ఎప్పుడైతే వచ్చారో అప్పుడు పద్దెనిమిది యాభై సంవత్సరంలో ఏమైంది, అక్కడున్న హిందువులందరూ మేము దాన్ని తీసుకుంటాము, ఇక మాకు వాళ్ళతో పని లేదు, మాకు మసీద్ అక్కర్లేదు, పూర్తిగా రామ మందిరం కిందకి తీసుకుంటామనేసి మొదటి కరసేవ అనొచ్చు దాన్ని, ఆ విధంగా జరిగింది. అప్పుడు బ్రిటిషర్లు ఏం చేశారంటే వాళ్ళని వీళ్ళని అందరినీ శాంతింపజేసి ఇదివరకు రాజు ఏదైతే అటు ఇటు సగం సగం చేశాడో అటువంటి పద్ధతి ఒకటి ప్రవేశపెట్టి పద్దెనిమిది యాభై ఆరులో దాన్ని ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో హిందూ మహాసభ అనేటువంటి ఒక సభ ఉన్నది. అసలు ఈ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ వీళ్ళందరికన్నా ముందున్నవారు హిందూ మహాసభ. ఆ హిందూ మహాసభ వాళ్ళు రామచరిత్రమానస్ని సప్తాహం చేశారంటే ఏడు రోజులు పారాయణ కార్యక్రమాన్ని పెట్టారు. అప్పుడు వచ్చినటువంటి వారందరూ కూడా ఆ రామాయణ ప్రవచనం విని ఆ భూమి మనదే, మనకే కావాలని ఆ తర్వాత అంటే వంద ఏళ్ల తర్వాత మళ్ళీ మొదటి కరసేవ జరిగింది. అప్పుడు అక్కడంతా గొడవలు ఎక్కువైపోయి ఇదైందనమాట. ఆ కాలంలో నెహ్రూ పరిపాలిస్తూ ఉన్నాడు. అప్పుడు ఏమైందంటే అభిరామ్ దాస్ అని ఒక అతను ఉన్నారు. ఆయన ఈ బాలరాముడి విగ్రహం ఏదైతే హరిహరలో ఉందో ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఆయనతో పాటు అక్కడ నిర్మోహి అక్కడ ఇంకొన్ని ఆకటాలు ఉన్నాయి అక్కడ అక్కడ వాళ్ళ సహాయంతో వాచ్మెన్ మారే టైంలో ఆ లోపలికి వెళ్ళిపోయి అక్కడ బాలరాముడిని ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసి మళ్ళీ వాచ్మెన్ మారే టైంకి బయటకు వచ్చేసారు. కానీ తెల్లారేసారు సాయిబులు నమాజ్ చేసుకోవడానికి వెళ్ళేసరికి అక్కడ రాముల వారి విగ్రహాలు చూసి వారు గొడవ చేశారు. అప్పుడు నెహ్రూ ఏం చెప్పాడంటే విగ్రహాలు తీసి బయటపడేయండి అని చెప్పారు. అయితే అక్కడ కులకర్ణి అనే ఒక కేరళ ఆయన ఉన్నాడు. ఆయన అక్కడున్న కలెక్టర్ అనమాట. ఆయన ఏం చేశాడు, నెహ్రూ చెప్పిన పని చేయకుండా ఫైజాబాద్ మున్సిపాలిటీ నుండి ఒక పంతులు గారిని అక్కడ అరేంజ్ చేసి వారికి జీతం కూడా ఫైజాబాద్ మున్సిపాలిటీ నుండి ఇవ్వాలి అని చెప్పి అటు ముస్లిమ్స్ని ఎలో చేయకుండా ఇటు హిందూస్ని ఎలో చేయకుండా కేవలం ఒక్క పంతులు గారు మాత్రం లోపలికి వెళ్ళి వచ్చేట్టుగా నిత్య కైంకర్యం జరిగేట్టుగా ఆ కులకర్ణి అని ఆయన ఏర్పాటు చేశారు. ఆయన చేసిన మొదటి మంచి పని అదే. దాని తర్వాత ఏమైంది, ఆ విధంగా దగ్గర దగ్గర ప పంతొమ్మిది వందల ఎనభై ఆరు దాకా నడిచింది. అప్పటి వరకు మాత్రం ఎందుకు నడిచింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే ఒక ముస్లిం ఉమెన్ని మేము చూడము అని అని వాళ్ళ ఆయన తలాక్ చెప్పేసి పంపించేస్తారు ఇంట్లో నుండి. అప్పుడు ఆవిడ కోర్టుకి ఆశ్రయించింది. అయ్యా నాకు యాభై సంవత్సరాల పైన ఉన్నా ఇప్పుడు తలాక్ చెప్తే నేనేం చేస్తాను, నాకు ఆధారం లేదు, నాకు చూపించండి అని అడిగితే అక్కడున్న కోర్టు ఆ ముస్లిం ఆవిడికి సపోర్ట్గా మాట్లాడింది. అప్పుడు ఆ సున్నీ వక్ఫ్ బోర్డు లేదు సంథింగ్ ముస్లిం సంబంధించిన బోర్డు వాళ్ళు ఏం చేశారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు పది సంవత్సరాల తర్వాత ఏమని తీర్పిచ్చారు, ముస్లింలో ఉన్నటువంటి మగవాళ్లకు అనుకూలంగా తీర్పిచ్చారు. ఏమని, ఆమెకు భరణం కట్టక్కర్లేదని. ఇప్పుడు ఆ నెహ్రూ పోయాడు, రాజీవ్ గాంధీ ఉన్నాడు ఆ టైంలో. అప్పుడు రాజీవ్ గాంధీ ఏం చేశాడు, ఒకటి ముస్లిమ్స్కి అనుకూలంగా వచ్చింది కాబట్టి మన సెక్యులర్ ప్రభుత్వం నిరూపించుకోవాలి కాబట్టి ఇంకోటి హిందువులకు అనుకూలంగా చేద్దామని ఏం చేశాడు, బాలరాముని దర్శనార్థం కొంతమంది కొంతమంది హిందువుల్ని షిఫ్టుల వారీగా ఎలా చేస్తామన్నట్టుగా ఒక ప్రతిపాదన పెట్టి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బాలరాముని దర్శనం చేసుకుంటానికి అనుమతినిచ్చాడు, అది కూడా దూరంగా. అది అలా అయిన తర్వాత మళ్ళీ తొంభై రెండులో కరసేవ జరిగింది, బాబ్రీ మసీదు కూలిపోయింది. ఆ రోజు మూడు గంటల్లో మొత్తం నేలమట్టం చేశారు. అప్పటికప్పుడు అక్కడ చిన్న మందిరం కట్టి రాముల వారి ప్రతిష్ఠ చేశారు. కానీ హిందూ మహాసభ వారు కానీ హిందువుల యొక్క కళ కానీ ఏంటి, అక్కడ బాబ్రీ మసీద్ కూల్చేసి రామ మందిరం కట్టడం కాదు, భవ్యమైన రామ మందిరం, చిన్న మందిరంతో కాదు అన్ అదనమాట. అందుకని చెప్పి అక్కడ రాముల వారి ప్రతిష్ఠ జరిగింది, అన్నీ అయిపోయినాయి ఆ రోజున అక్కడ. కానీ దాన్ని మూసేసి ఇక ఒక్కళ్ళు వెళ్ళొచ్చేట్టుగా దాన్ని ఒక కోర్టులోకి వేసి దాన్ని ఇప్పుడు దాకా నలిగి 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 ఇప్పుడు కోర్టు తీర్పు వచ్చింది. ఆ తీర్పు రావడానికి కూడా బాబ్రీ మసీదు కూల్చినప్పుడు ఆ గోడల్లో నుండి పన్నెండు అడుగుల ఎత్తు, ఐదు అడుగుల వెడల్పుతో ఒక శాసనం బయటపడింది. దాని పేరు ఏదో ఉంది నాకు గుర్తులేదు, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను నాకు కనుక అది గుర్తొస్తే. ఆ శాసనం ఆధారంగా వీళ్ళు బాబ్రీ మసీదు హిందువులదే అని తీర్పు ఇవ్వడం జరిగింది. అదే మెయిన్ కీ రోల్ ప్లే చేసిందని కూడా చెప్పారనమాట. అది మన అయోధ్య రామ మందిర చరిత్ర మరియు స్థల పురాణం క్లుప్తంగా తెలుసుకున్నాము ఈ వీడియోలో. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య కొత్తగా ఈ బౌద్ధులు బయలుదేరారు. అయోధ్య రామ మందిరం ఏదైతే కూల్చబడిందో అది బౌద్ధారామం అని, బౌద్ధుల యొక్క సొత్తు అని బయలుదేరారు. కానీ నాకున్న అనుమానం ఏంటంటే వాళ్ళు ఎందుకు బౌద్ధారామం అయినప్పుడు బౌద్ధులందరూ కలిసి పోరాడలేదు, హిందువులు ప్రాణత్యాగం చేసినట్టుగా ఏ బౌద్ధుడు కూడా ఉద్యమాలు ఎందుకు చేయలేదు, ఎందుకు ప్రాణత్యాగం చేయలేదు అన్నది కూడా వాళ్ళు తెలపాల్సి ఉంటుంది. ఇంకా అయోధ్యలో చూడవలసిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా తర్వాత తర్వాత వీడియోలో వస్తాయి. కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.
ಮರಳು ಮಾಡಿದ ದೇವರಂತೆ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ರಾಮ ಗೋವಿಂದ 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 ರಾಮ.